స్ఫటికసంకాశం త్రినేత్రం చంద్రశేఖరం.
రావే పోదాము మనసాయం రావే పోదాము. రావే పోదము గాని రవ్వాలింకేలానే, రావే పోదము గాని రవ్వాలింకేలానే, భావములో నాకు మాటుని కాయేనా, రావే పోదాము. అండ పిండాండ బ్రహ్మాండములను దున్నా, అండ పిండాండ బ్రహ్మాండములను దున్నా, నిండియున్న ప్రియా కంద తేజుని చూడ రావే పోదాము. ఎడుమ కుడుమలాయున్న నీడా పింగళ మునచే, ఎడుమ కుడుమలాయున్న నీడా పింగళ మునచే, నడినాల మున వెలుగు నాగ కన్యను చూడ రావే పోదాము.
సాక్షుల నడుమను పక్షేమ వీధిన, సాక్షుల నడుమను పక్షేమ వీధిన నిక్షేపమై వెలిగే సాక్షిభూతుని చూడ రావే పోదాము. లోపాల వెలోపాల ప్రభువుగా వెలసిన, లోపాల వెలోపాల ప్రభువుగా వెలసిన వ్యాపకమై ఉన్న ఆ పంజోతిని చూడ రావే పోదాము. పరిపూర్ణ నిరాగుణ భావమూతానాయే, పరిపూర్ణ నిరాగుణ భావమూతానాయే పరమాత్ముడగు వీరా బ్రహ్మమును కన నేడు రావే పోదాము. విరవిగా కడియాల త్రిపురి వాచర్య, విరవిగా కడియాల త్రిపురి వాచర్య వరదూడై వెలిగే సద్గురుమూర్తిని దర్శింప రావే పోదాము. మానసాయం సా రావే పోదాము. ఆహా, ఈ ప్రపంచమంతా మాయా పరివృత్తమై ఉన్నది. ఇందు అనేక లక్షలాది నాబోటి జీవరాశులెన్నో కాలానుగుణ్యంగా వృద్ధి పొంది నశించుచుండెను. అయ్యో, తలచుకున్నా కొలది నా గుండె బ్రద్దలగుచున్నది. అయ్యో, నాకు ఈ సంశయము ఎవరు తీర్చెదరు? ఆహా, తెలిసినది. కందిమల్లయ్య పాలెంబున శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఉన్నారని వింటిని. నేను ఇప్పుడే వారి చెంతకు చేరి నన్ను కడతేర్చమని ప్రార్థించదా.
ఒకరి భాగ్యమునకు ఒర్వల్జలక ఎన్ని ఇడుములైన గూర్పనేత్రులక దైవ బలము చేత ధనరారు వారికి ఆని చేయక జాలరు అవని జనులు. మూఢ ప్రజలు ఇట్టి విషయమును కనుగొనుటకై కులమత భేదములతో వాదులాడుచు కాలము వ్యర్థపుచ్చుచున్నారు. అడవులందున్న ఆకాశమునున్న పట్టణమునున్న పల్లెనున్న గట్టు మీదనున్న నట్టేటపడి ఉన్న దిక్కులేని వాడిని దేవుడేలో. కానిమ్ము, నాకు దీనితో పని ఏమి? ఏదో ఒక సద్గురుని చెంతకు చేరి నా జీవరహస్యము కనుగొనేదా. జీవా త్వరపడకుము. నేను ఇప్పుడు ఎవరిని ఆశ్రయించేదను? ఆహా, ఈయననే మహానుభావుడు శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ఆయన పాదముల చెంతకు చేరి నన్ను కడతీర్చమని ప్రార్థించదా. కొలువయ్యున్నాడే మహానుభావుడు కొలువయ్యున్నాడే. కొలువయ్యున్నాడమ్మా కొలువో పీటల పైన, కొలువయ్యున్నాడమ్మా కొలువో పీటల పైన, కోటి మునుల కన్నా మేటైన ముని స్వామి కొలువయ్యున్నాడే. మహాత్మా జీ నాయన, శరణు శరణమయ్యా తరణి శ్రీ కంది మలయా, శరణు శరణమయ్యా తరణి శ్రీ కంది మలయా, దారి చూపుము గురువు నీకే మొక్కెదానయ్యా, మదిలో నా మరువానే. కొలువయ్యున్నాడే మహానుభావుడు కొలువయ్యున్నాడే.
ఆహా, ఎవరు ఈ బా ఈ బాలకుండు? కుర్ర ప్రాయమునందే ఇతని భయభక్తి వైరాగ్యము వర్ణనాతీతము. యథార్థ యథార్థంగా విచార విచారించుటే మేలు. కానీ ఓహో, ఆ పరమేశ్వరుని అవతారమా ఇది? అయితే కానిము, యథార్థముగానే విచారించుటే మేలు. బాలక, నువ్వు ఎవరు? ఇచ్చటికి రాగల కారణమేమి? నీ ఊరు పేరేమి? నీ తల్లిదండ్రులు, నీ కులగోత్రములు సవిస్తారముగా తెలుపుము.
మహాత్మా జయ నాయన, మా తండ్రి దూదేకుల పేరు సాయము, నా పేరు సిద్ధుడని వసింతురు ఎల్లరు. నీ సేవ చేసేదా గురువే, నా బహుపాపములు బాపు ప్రభువే. నీ సేవ చేసేదా దాస దాసుడనయ్యా, నీ సేవ చేసేదా దాస దాసుడనయ్యా, హరివీర బ్రహ్మయ్యా, హరివీర బ్రహ్మయ్యా, నన్నేలో నా స్వామి నీ సేవ చేసేదా గురువే. నా బహుపాపములు బాపు ప్రభువే. మాతృగర్భములో నా మలమూత్రాదులయందు. మహాత్మా జయ నాయన, మాతృగర్భములో నా మలమూత్రాదులయందు సూత్రాము తెలియక సూత్రాము తెలియక సుడివాడి నేనొస్తి నీ సేవ చేసేదా గురువే. నా బహుపాపములు బాపు ప్రభువే. ఎన్నెన్నో జన్మములు ఎత్తి వచ్చితి తండ్రి, ఎన్నెన్నో జన్మములు ఎత్తి వచ్చితి తండ్రి, మన్ను మిన్నే గాని మన్ను మిన్నే గాని నిన్ను నేను మరువనయ్యా, నీ సేవ చేసేదా. మహాత్మా చేసి నాయన. సంసారముల నమ్మి హింసలొందగా నేలా, సంసారముల నమ్మి హింసలొందగా నేలా, మముసాము దేహము మముసాము దేహము శాశ్వత మా తండ్రి నీ సేవ చేసేదా గురువే. నా బహుపాపములు మాపో ప్రభువే. మాయా మోహాదుల మరచియుండుదామంటే, మాయా మోహాదుల మరచియుండుదామంటే, సాహస గుణములు సాహస గుణములు సాగానీయవు తండ్రి నీ సేవ చేసేదా గురువే. నా బహుపాపములు మాపు ప్రభువే. అవనిలో ఎవరైనా ఏమి అన్నను గాని, అవనిలో ఎవరైనా ఏమి అన్నను గాని, జవదాటి వెరుగాను జవదాటి వెరుగాను శాశ్వత మా తండ్రి నీ సేవ చేసేదా. ధరణి లోపల సత్యాద సాధ కవి నేడు. మహాత్మా నాయన. ధరణి లోపల సత్యాద సాధ కవి నేడు హరివీర బ్రహ్మయ్యా హరివీర బ్రహ్మయ్యా, నన్నేలో నా స్వామి నీ సేవ చేసేదా గురువే. నా బహుపాపములు వాపో ప్రభువే.
చిత్తముల కొరకు నా పాదములను
మహాత్మా జేజినాయన, ఆ పరమ పరశివ యోగ రహస్యము కొరకే నీ పాదములంటి ప్రార్థించుచున్నాను.